హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు చాలా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక వీడియో మీ ముందుకైతే వచ్చాను వీడియోతో. అదేంటంటే, నేను ఒక 4 ఇయర్స్ బ్యాక్ ఒక ఉండి అయితే కొన్నాను. ఆ ఉండిలో 1 rupee coin, 2 rupees coins, 5 rupees coins, 10 rupee coins అయితే వేశాను. జస్ట్ కాయిన్స్ మాత్రమే వేశానండి. నోట్స్ అయితే ఎంత వేసాను చేయలేదు, జస్ట్ ఎంతో కొంత వేసిన అనుకున్నాను. తర్వాత నేను ఉండి అయితే పగలగొట్టినాక చూశాను, 100 రూపీస్ నోట్ ఒకటి ఉనింది, 10 రూపీస్ అయితే 2 ఉనింది, 20 రూపీస్ నోట్ అయితే 1 ఉనింది, అంతే. మిగతాంతా చేంజ్ మాత్రమే ఉనింది. ఆ చేంజ్ అంతా ఎంత ఉందో ఒకసారి నేను మా హస్బెండ్ అయితే కౌంట్ చేసాము. టోటల్ అమౌంట్ ఎంత ఉందంటే లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో చెప్తాను ఎంత కౌంటింగ్ వచ్చింది, ఎంత అయిందనేసి. నేను ఇది కౌంట్ చేసుకొని నేను ఈ డబ్బుతో నేను దేవుడిది సామాన్లు అయితే కొనుక్కుందాం అనుకున్నాను. అదే నేను దేవుడికి సంబంధించినవి కొనుక్కుందాం అనుకుంటున్నాను. సో నేను నాకంటూ ఏం కొనుక్కోలేదు, నేను దేవుడికని పెట్టేస్తాను. సగం దేవుడికి సగం నాకు అనుకున్నాను. నాకు అది సరిపోదేమో అనుకొని దేవుడికి మొత్తం ఇచ్చేసి ఏమన్నా దేవుడికి సామాన్లు కొనుక్కుందాం అనుకున్నాను. సో అవి నేను మా హస్బెండ్ అన్నీ కౌంట్ చేస్తున్నాను చూడండి. 100 రూపీస్ కాయిన్, 100 రూపీస్ నోట్ ఒకటి, 20 రూపీస్ నోట్ ఒకటి, తర్వాత 10 రూపీస్ 1, అటు సైడ్ ఒకటి, ఆ పక్క ఒకసారి చూడండి 10 రూపీస్ ఇంకొక నోట్ ఉంది.
దొరికిందా?
ఇలా చూడండి కాయిన్స్ చూడండి ఒకసారి. అసలు నేను ఏమవుతుందో ఏమో అనుకున్నాను, కాయిన్స్ అంతా అతుక్కొని వెళ్ళిపోయింది. 4 ఇయర్స్ నుంచి అలానే ఉంది. అస్సలు ఎప్పుడో ఒకసారి యాడ్ వేస్తూ ఉంటాము కాయిన్స్ అనేది.
ఏం ఏమది
ఈ మధ్య అస్సలు వేయట్లేదు. ఫస్ట్ అయితే బాగా వేస్తున్నాము, ఈ మధ్య అయితే అస్సలు వేయట్లేదు ఉండి అయితే.
కొట్టేసినా?
ఇంకా ఈ పగలు కొట్టినాక తర్వాత కూడా నెక్స్ట్ టైం కూడా ఒక 2 ఉండీస్ అయితే కొనుక్కుందాం అనుకుంటున్నాను.
సరే, అప్పుడే వీడియో సరిగ్గా రాదు ఇప్పుడు బాగా.
ఎందుకంటే మా బాబుకి వచ్చి 10 రూపీస్ నోట్లు, 20 రూపీస్ నోట్ అలా వేద్దాం అనుకుంటున్నాను. తర్వాత ఇంకొకటి అయితే కాయిన్స్ వేద్దాం అనుకుంటున్నాను.
ఏ కలుపుతారా దీని
తర్వాత కూడా నెక్స్ట్ దేవుడికి పెడదామా, నెక్స్ట్ మనమే చేర్చుకొని ఏమైనా తీసుకుందామని ఆలోచిస్తున్నాను. సో చూద్దాం, నెక్స్ట్ కొన్నాక మళ్ళీ చెప్తాను. ఇంకా 5 rupees coin separate, 1 rupee coins, 2 rupees coins అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టేసాము, కౌంట్ చేసేదానికి బాగుంటుంది అనేసి.
ఏం 5
సో ఫైనల్గా కౌంట్ చేసేసాము. ఫైనల్గా టోటల్ అమౌంట్ 1348 రూపీస్ అయితే హుండీలో అయితే ఉనింది. సో మేము ఈ కాయిన్స్ తీసుకొని నేను దేవుడి సామాన్లు అయితే కొనుక్కోవాలి. అయితే ఇందులో రాదనుకుంటున్నారు అందరూ. మేము కొంచెం యాడ్ చేసుకొని కొన్ని సామాన్లు అయితే కొనుక్కుంటాను. అదేం కొనుక్కుంటానంటే నెక్స్ట్ వీడియోలో అయితే నేను కన్ఫామ్గా ఇంకొక వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అండి, మీ సపోర్టు ఎప్పటికీ ఉంటుందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye.